నేను రాగానే మీ గ్రామస్తులందరూ కూడా నాకు పెద్ద చిట్టా చేతిలో పెట్టినారు. మీరు ఎమ్మెల్యే అవ్వంగానే ఈ పనులు చేయాలా అని చిట్టా ఇచ్చారు. ఈ చిట్టా గురించి కూడా మాట్లాడతా. ఈ చిట్టాలో ఏంటంటే ప్రధానంగా ప్రతి పేదవాడికి ఇవ్వాల్సిన ఇంటి గురించి ఉంది. అయ్యా, జగనన్న కాలనీల పేరు మీద ప్రతి గ్రామంలో కూడా, ఇప్పుడు ఆదోనిలో 42 గ్రామాలు ఉన్నాయి, టౌన్ చుట్టుపక్కల కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి. నాకు తెలిసి సుమారుగా 50-60 ప్లేసుల్లో జగనన్న కాలనీ అని ప్రతి ఒక్కడికి కూడా ఇల్లు కేటాయించామని ఈ ప్రభుత్వం గట్టిగా చెబుతుంది. లేదా ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు పాంప్లెట్లు వేసి పంచుతున్నాడు, నేను జగనన్న కాలనీ ఇచ్చాను, జగనన్న కాలనీ. ఆయన పేదవాళ్లకు మంచి చేయలేదు. సాయి ప్రసాద్ రెడ్డి దీంట్లో కుంభకోణం చేశాడు. ఎలా చేశాడో మీకు చెప్తాను చూడండి. ఆయన ఏం చేశాడంటే, నరేంద్ర మోదీ గారి ఆలోచన ఏమిటి, మన ప్రధాన నరేంద్ర మోదీ గారి ఆలోచన ఏంటి, ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలా అని చెప్పి 1,80,000 రూపాయలు ప్రతి పేదవాడికి ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్పాడు. స్థలాన్ని ప్రభుత్వాన్ని చూపించమని చెప్పాడు. మొన్నటిదాకా ఏమైంది, ప్రభుత్వ స్థలాలు ఉంటేనో, పొరంబోకు స్థలాలు ఉంటేనో, అసైన్డ్ భూములు ఉంటేనో దాన్ని పేదలకు కేటాయించేవాళ్ళు. నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తే దాంతో కట్టేవాళ్ళు. రోడ్లు గట్రా కూడా పనికి ఆహార పథకం అంటే మీ మట్టి పని అంటాం కదా, ఆ మట్టి పని ద్వారా చేయించేవాళ్ళు. ఇలా ప్రతి పేదవాడికి కూడా భూమి వచ్చేది, ఇల్లు వచ్చేది, అది కూడా ఊరి పక్కనే ఉండేది. ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక కుంభకోణానికి తెరతీశాడు. ఏం చేశాడు, ప్రభుత్వ భూముల దగ్గరలో ఏమి లేవండి, మనము భూమి కొనాలా, కొని మీకు ఇవ్వాలా అని చెప్పి అన్ని ఊర్లలో ఊరి దగ్గర ఉండే కాదు, ఆ కొండల్లో ఉండేది, ఆ శ్మశానం పక్కన ఉండేది, ఆ మూల ఉండేది, మనుషులు పోలేని ఆడికి పోయి భూమి కొన్నాను అని చెప్పినాడు. భూమి కొన్నాడంటే ఎంత కొన్నాడు, 2 లక్షలకి 3 లక్షలకి భూమి కొన్నాడు. 2 లక్షలు 3 లక్షల భూమి కొని కలెక్టర్ దగ్గర పోయినాడు. కలెక్టర్ దగ్గర పోయి ఏం చెప్పాడు, ఇది 2-3 లక్షల భూమి కాదు, ఇది 15 లక్షల భూమి, ఇది కొనండి అని చెప్పి వాళ్లకు మాయమాటలు చెప్పి అధికారుల దగ్గర రికార్డు రాయించినాడు. ఎవరిదైతే భూమి ఉందో వాళ్లకు 3 లక్షలు ఇచ్చినాడు, మిగతా 10 లక్షలు ఒక ఎకరా మీద జోబులు వేసుకున్నాడు. అట్లా సాయి ప్రసాద్ రెడ్డి ఆదోనిలో ఈ కుంభకోణంలో జగనన్న కాలనీలు భూమి కొంటున్నాననే పేరు మీద కుంభకోణంలో సాయి ప్రసాద్ రెడ్డి 100 కోట్లు సంపాదించినాడు. మీకు తెలుసా?
ఒక ఎమ్మెల్యేగా ఉండి ప్రధానమంత్రి డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టమంటే కూడా దాంట్లో ఏదో రకంగా తక్కుటమారి విద్యలని వాడేసి అటు అధికారుల్ని ప్రభుత్వాన్ని మోసం చేసి ఇక్కడ రైతులకు డబ్బులు రాకుండా చేసి పేదవాడికి ఇల్లు ఏమన్నా దగ్గరగా స్థలం ఏమన్నా ఎక్కడన్నా ఇచ్చాడంటే అది కూడా ఇవ్వకుండా ఏడవ పడేసి ఇవన్నీ చేసి అడ్డంగా దోచేశాడు మిమ్మల్ని అందరినీ అని మీకు చెప్తా ఉన్నా. ఇలా 43 గ్రామాల్లో చేశాడు, టౌన్ చుట్టుపక్కల కూడా చేశాడు, కర్నూలు ఆదోని చుట్టుపక్కల కూడా చేశాడు. ఇంత దారుణం ఎక్కడన్నా ఉందా అని అడుగుతా ఉన్నా. శవాల మీద పేలాలు అమ్ముకోవడం ఎత్తుకోవడం అంటే చూసారా, మన శవం ఎత్తుకుపోతా ఉంటే చిల్లరేస్తారు, ఆ చిల్లర ఎత్తుకునేవాడు ఉంటాడంటావాడు. అది సాయి ప్రసాద్ రెడ్డి. పేదోడి కష్టం మీద పేదోడికి ఇల్లు కట్టమంటే డబ్బులు నరేంద్ర మోదీ ఇస్తే వాళ్ళకి ఇచ్చే స్థలాల్లో కూడా డబ్బులు ఏరుకుంటున్నాడంటే ఆయన ఏమనాలే? నాకు కోపం వస్తుంది. అందుకనే క్యాష్ ప్రసాద్ మీరు అట్లా పేరు పెట్టుకున్నారా? నేను మీరు చెప్పారు కదా, ఈ రోజు నుంచి క్యాష్ ప్రసాద్ అని పేరు పెట్టుకుంటా సాయి ప్రసాద్ రెడ్డిని, సరేనా? మీరు ఆయన మీరు క్యాష్ ప్రసాద్ అని ముద్దుగా పిలుచుకుంటారు, నాకేం తెలుసు. సాయి ప్రసాద్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి అని తిడుతున్నా నేను రోజు. ఈ రోజు నుంచి క్యాష్ ప్రసాద్ రెడ్డి అని తిడతా, సరేనా? ఓకే అయ్యా. ఆ రకంగా మిమ్మల్ని అందరినీ మోసం చేసిన వాడికి మళ్ళీ ఓటేస్తారా? మీకు దగా చేసిన వాడిని మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారా? వాని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందా లేదా? అయ్యా అయిపోయింది, మీరందరూ చెప్పిన తర్వాత అయిపోయింది. ఇంకా 22 రోజుల సమయం ఉంది. 22 రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అవ్వబోతా ఉన్నా. అయిన తర్వాత ఎవడెవడైతే తిన్నాడో, మీ సొమ్ము ఎవడెవడైతే తిన్నాడో మొత్తం కక్కిస్తా, ఏం కంగారు లేదు, మొత్తం కక్కిస్తా. దీని మీద దర్యాప్తు చేయిస్తా, దాన్ని ఇంకోటి ఇంకోటి చేయించి ఏదో రకంగా పేదవాళ్లకు మంచి చేసే ప్రయత్నం చేస్తా. ఇంకా మీ సమస్యలకు వస్తా. అయ్యా, నువ్వు ఎమ్మెల్యే అయిన వెంటనే మా గ్రామ కంట 100 సంవత్సరాలుగా దిబ్బలు వేసుకుని మా పరిధి ఉన్న స్థలాలని ప్రస్తుతం ఎమ్మెల్యే మా గ్రామ అవసరాలకు గవర్నమెంట్ భూములకు కావాలని అడగ్గా మేమే స్వచ్ఛందంగా ఇవ్వడానికి ఒప్పుకున్నాం. ఆ స్థలాన్ని ఎమ్మెల్యే తన కార్యకర్తలకు ఇళ్ల పట్టాలు చేసి ఇచ్చినాడు. ఇదే న్యాయమని ప్రశ్నించిన వారికి కోర్టు ద్వారా నోటీసులు పంపించినాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఇళ్లకు పోలీసులు దగ్గరుండి కట్టించినారు. ఓరి దుర్మార్గుడా, నీకు ఇదేం పోయే కాలం అయ్యా? జనాల భూమి తీసుకుని జనాలకు పంచక, అది వీళ్ళు నిజంగా చెప్తున్నాను చూడు, మీరు అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పంచండి, అది కూడా కాదు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు కొట్టేసి ఉంటాడు. మీరు కావాలని కనుక్కోండి, మీ దగ్గర డబ్బులు కొట్టేయడం కాదు, గ్రామాల డబ్బులు కొట్టేయడం కాదు, వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర డబ్బులు కొట్టేసి ఉంటాడు, వాళ్ళను కూడా పీల్చి పిప్పి చేసి ఉంటాడు. కాకపోతే వాళ్ళు మింగాలేక కక్కలేక ఉంటారు. కనుక్కోండి కావాలంటే మీరు. వాళ్ళ అనుచరులకు ఇస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. ఇళ్ల పట్టాల పంపకం కూడా అర్హులకు కాకుండా అనర్హుడుగా ఉన్న వారికి పట్టాలు ఇచ్చాడు. ఇదో విచిత్రమైన జబ్బు ఉంది సాయి ప్రసాద్ రెడ్డికి. ఎప్పుడు కూడా ఇప్పుడు కేవలం వాళ్ళ కార్యకర్తలు వేస్తే ఓట్లేస్తేనే గెలిచాడు ఆ సాయి ప్రసాద్ రెడ్డి? చెప్పండి. ప్రజలందరూ ఓట్లేస్తే కదా ఎమ్మెల్యే అయినాడు కదా. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో నాకు ఒక్క అవకాశమే అండి, ఒక్క అవకాశమే అండి, మన చుట్టూ తిరిగితే మనోళ్లే కొంతమంది ఆయనకు ఓట్లు వేశారు, tdp కార్యకర్తలు వేశారు, జనసేన కార్యకర్తలు వేశారు, bjp కార్యకర్తలు కూడా వేశారు. ఏమో ఒక ఛాన్స్ ఇస్తా ఉంటే పోద్దేమో, బ్రహ్మాండంగా చేసేస్తాడేమో అన్నారు. చివరికి ఇప్పుడేమైంది?
పాస్బుక్లు మన రాజముని అమ్మాలని పాస్బుక్లు, కొత్త పాస్బుక్లు పుట్టించాడు అతను.
చెప్తా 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 ఒకదాని తర్వాత ఒకటి. మీరు అన్నీ తొందరపడితే ఎట్లా పెద్ద ఆయన? నాకు ఒక నిమిషం చెప్తే ఉంది, పెద్ద చిట్టా ఉంది, మా చిట్టాలో మొదటి పేజీ చదువుతాను నేను ఇంకా. కాబట్టి ఇవన్నీ కూడా అందరినీ మోసం చేశాడని చెప్తా ఉన్నా. ఇక పోతే పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, ఇళ్ల పట్టాలకు సంబంధించినటువంటి పాసు పుస్తకాల మీద సర్వే చేసినటువంటి రాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకున్నాడు. అదే కదా నీ కోపం. వాడెవడండి మా అమ్మ నాయన సంపాదించిన సొత్తు మీద ఫోటో వేసుకోవడానికి అన్నదేనా నీ కోపం? అదేనా నీ కోపం? నాకు కూడా కోపం ఉంది. నాకు అరాకొర పొలం ఉంటే నా పుస్తకం మీద కూడా వాడే ఫోటో ఉంది. ఏమి కర్మ ఇది మాకు. మళ్ళీ సాయి ప్రసాద్ రెడ్డి గెలిస్తే ఏమవుద్దంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుంటాడు, వెనక సాయి ప్రసాద్ రెడ్డి ఫోటో కూడా పెట్టుకుంటాడు. మీకు కావాలనా? కావాలనా? మీరు వద్దన్నారు ఇంటికి పంపించేద్దాం, ఏ ఇబ్బంది ఏమీ లేదు, సరేనా? ఇక రెండో పాయింట్కి వస్తానప్పా. మల్లాగౌడి తిప్ప అను ప్రాంతం ఆడవారికి బరుభూమికి వెళ్లేవారు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయించి వాళ్ళ కార్యకర్తలకు జగనన్న కాలనీ అని చెప్పి దారాదత్తం చేశాడు. ఓరి ఇది కూడా బాబు, సరే ఇది కూడా సరికాదు. ఎందుకంటే అయ్యా వినాలి, మహిళలకు మరుగుదొడ్లు ఉండడం వాళ్ళ హక్కు.
నేను నిన్న ఒక గ్రామానికి వెళ్ళాను. అక్కడ చెప్తున్నారు, ఎస్సీ కాలనీలో వాళ్ళు చెప్తా ఉన్నారు, చిన్నపెండేకల్లో మా గ్రామంలో మరుగుదొడ్లు, మా ఎస్సీ కాలనీలో మరుగుదొడ్లు లేకపోవడం వల్ల మాకు బిడ్డనివ్వట్లేదండి అని చెప్తా ఉన్నారు. ఎంత దారుణం చెప్పండి, నరకం కదా అది. ఎంతోమంది చెప్తా ఉన్నారు అట్లా. ఒక పెద్ద ఆమె చెప్పింది అలాగా, ఏమిరా ఈ కర్మ అయ్యా, మరుగుదొడ్ల కోసం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం 5 కోట్ల మరుగుదొడ్లు దేశమంతా నిర్మించింది. ఇక్కడందరూ ఎవరు అడిగినా సరే మరుగుదొడ్డు ఇమ్మంటది. 7,500 రూపాయలు మీకిచ్చి మరుగుదొడ్డన కట్టుకోవచ్చు, లేదా ప్రభుత్వ కాంట్రాక్టర్ దగ్గర కట్టించి మరుగుదొడ్లు చేతికిస్తారు ఉచితంగా. స్వచ్ఛ భారత్ అనే స్కీమ్ కింద మా గురువు గారు నరేంద్ర మోదీ గారు ఉచితంగా ఇచ్చేటువంటి మరుగుదొడ్లు పేదలకి అందివ్వడానికి నీకు ఏమి నొప్పి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఏమిటి నీకు కష్టం? ఏమి కష్టం ఉండదు. ఆ కట్టేవాడు దాంట్లో నువ్వు కమిషన్ ఇచ్చుండవు అంతే. కమిషన్ ఇస్తే ఎంతకన్నా కట్టించుకుంటాడు, లేకపోతే ఏమీ లేదు. అయ్యా 22 రోజులు ఓపిక పట్టండి, నేను ఎమ్మెల్యే అవ్వంగానే ఇంటింటికి మరుగుదొడ్డు ఇస్తాను. అంతేకాకుండా మీ ఖాళీ ప్లేస్లో కూడా మరుగుదొడ్లు ప్రత్యేకంగా కట్టించి ప్రజలకందరికీ అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. దాని గురించి వరి అవ్వదు. అమ్మలారా అక్కలారా, మీ ఆత్మ గౌరవాన్ని కాపాడడం, మీకు మరుగుదొడ్లు ఇవ్వడం, మీకు ఇబ్బంది లేకుండా బయటికి పోయే పని లేకుండా చేయడం అనేది మా ధర్మం. అది ఏ ఎమ్మెల్యేగా ఉన్నా సరే తప్పనిసరిగా చేయాల్సిన పని. ఆ సాయి ప్రసాద్ రెడ్డి చేయకపోయినా సరే నేను రాగానే మొదట ఆ పని చేస్తాను, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకొక పాయింట్ చెప్పారు, దీంట్లో రాయిస్తుందే చెప్తానే బాబు, రాయింది చెప్పామంటే ఎట్లా? ఈ ప్రాంతంలో వలస ఎక్కువ కాబట్టి మా ఊరి పొలిమేరకు తర్వాత ఇస్వి పొలిమేర మధ్య దాదాపు 200 ఎకరాల స్థలం ఖాళీగా ఉంది. ఆ ప్రాంతాన్ని ఎత్తిపోతల పథకం కింద ఆ నీటిని అందించినట్లయితే అక్కడ ఇస్వి, బల్లేగల్లు, గణేకల్లు, జాలిమంచి, తాడికొండ, పాండవగల్లు 5 ఊర్ల రైతులకు సంతోషాన్ని కలిగిస్తుంది. గ్రామాలను సస్యశ్యామలంగా చేయవచ్చు. తప్పనిసరిగా చూస్తాను నేను. దీన్ని ఎలా చేయవచ్చో ఒకసారి ఇంజనీర్లతో మాట్లాడి ఎమ్మెల్యే అయిన వెంటనే నిజంగా 200 అయితే వెంటనే చేయించే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇళ్ల నిర్మాణం చేపట్టిన వారికి బిల్లులు చెల్లించారు, వాటిని సగమే ఇస్తున్నారు. లంచం అడుగుతున్నాడు ఎవడన్నా? లంచం అడిగితే చెప్పుతో కొట్టండి. లంచం అడిగితే ఆదోనిలో లంచాలు అడిగితే ఒప్పుకోను నేను.
నువ్వు 10,000 అడిగితే నీకు వాడిని ఏం చేయాలి? చెప్పుతో కొట్టి మళ్ళీ నా దగ్గరికి రావాలి నువ్వు. అయ్యా నేను వాడిని కొట్టొచ్చినాను చెప్పుతో, వాళ్ళు లంచం అడిగినాడు అని. తప్పు. adoniలో ఎవరు లంచం అడిగినా నేను ఒప్పుకోను, మీరు ఇవ్వడానికి కూడా ఒప్పుకోను నేను. ప్రభుత్వం అన్ని కూడా ఉచితంగా ఇస్తున్నప్పుడు, పేదలకు ఇస్తున్నప్పుడు, మీకోసమే ఇస్తున్నప్పుడు ఎవడు లంచాలు అడిగినా నేను కానీ మల్లప్ప ఒప్పుకోడు, శ్రీకాంత్ రెడ్డి అన్న ఒప్పుకోడు, భాస్కర్ రెడ్డి అన్న ఒప్పుకోడు, అక్క ఒప్పుకోదు కదా, ఇంక ఎవరు ఒప్పుకోరు. భూపాలన్న ఒప్పుకుంటాడా? భూపాలన్న ఒప్పుకోడు. పెద్ద ఆయన అయితే ఇంక తిడతాడు ఇంకా నోటికి వచ్చినట్టు. కాబట్టి ఇవన్నీ కూడా కుదరదు. మా గ్రామంలో గతంలో 10 ఇళ్లకు వీధి కుళాయి ఉండేది, ఇప్పుడు ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేయాల్సిందిగా మనవి. పెత్తమంలో నుంచి గ్రామానికి వచ్చిన పైపు లైన్ చిన్నది కావడం వల్ల తాగునీటి ఇబ్బందులు కలుగుతున్నాయి కనుక అదనంగా మరో పైపు లైన్ వేస్తారని మనవి. సంతకాలు. ఓకే అయ్యా, ఏం టెన్షన్ పడకండి. ఓకే, మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. 20 రోజులు ఇన్ని రోజులు 10 ఏళ్ళు ఓపిక పట్టినారు ఈ ఎమ్మెల్యేతో, 10 ఏళ్ళు నరకయాతన చూసినారు ఈ ఎమ్మెల్యేతో. ఇంకొక 22 రోజులు మాత్రమే ఓపిక పట్టండి. 22 రోజుల తర్వాత తప్పనిసరిగా నేను మీకు ఇక్కడే ఇదే రోడ్లో ఇక్కడే నిలబడి మీ సమస్యలన్నీ తీరుస్తా. కాకపోతే నా కోసం ఒక్క పని చేయాలి. మీరు ఏం చేయాలి? రెండు చేతులు ఎత్తి ఒక్కసారి ఆశీర్వదించాలంతే. ఒక్కసారి రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించండి, అంతే చాలు. మిగతా పనులను నేను చూసుకుంటా. రెండోది ఏంటి, మీకు అందరికీ కూడా సైకిల్ గుర్తు అలవాటు అయిపోయి ఉంటుంది. నా గుర్తు ఏంటి? నా గుర్తు ఏంటి తమ్ముడు? అక్క నా గుర్తు ఏంటక్క? కమలం గుర్తు కనబడితే దెబ్బ దెబ్బ గుద్దేయండి, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటా, కంగారు పడాల్సిన అవసరం లేదు. మరొక చోటికి పోవాల్సింది కాబట్టి మీ అందరికీ కూడా. అలాగే ఇదే సందర్భంలో నేను ఎమ్మెల్యేగా కమలం గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నా. ఎంపీకి ఉన్నాడు మనకి, ఎందుకంటే ఎంపీ గారు కూడా ముఖ్యం, ఆయనకు సైకిల్ గుర్తు ఉంటుంది. ఓకే, మనం రెగ్యులర్గా వేసే సైకిల్ గుర్తు నాగరాజు గారికి వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి. మీ ఊర్లో పనులు కావాలంటే నాకు మీ ఊర్లో మెజారిటీ కావాలి, అవునా కదా? అవునా కదా? మీరు ఎంత పెద్ద మెజారిటీ ఇస్తే అన్ని పనులు చేసి పెడతాను. మీరు నాకు మెజారిటీ ఇవ్వలేదనుకో, మళ్ళీ నా దగ్గరికి వచ్చి నేను అడుగుతా, ఏమయ్యా నువ్వు ఆ రోజు నా దగ్గర అన్ని పనులు చేయించుకుంటానన్నావు, నాకు మెజారిటీ ఇవ్వలేదంటావు. మెజారిటీ ఇస్తారా లేదా చెప్పండి? పెద్ద మెజారిటీ ఇస్తారా? మీరు బాగా